ఎంతోమంది ఆర్కియాలజిస్టులు ఈ ఆర్యుల దండయాత్ర సిద్ధాంతం తప్పని రుజువులతో సహా నిరూపించారు. వీరిలో విదేశీయులు కూడా ఉన్నారు. వారిలో ఒకరు the great archaeologist S R Rao గారు. ఇప్పటి గుజరాత్ ప్రాంతంలో ఆరు వేల ఏళ్ల పురాతనమైన లోధాల్ ఓడరేవుని కనిపెట్టింది రావు గారే. మన హిస్టరీ పాఠాల్లో ఈ లోధాల్ ఓడరేవు గురించి చదువుతూ ఉంటాం. ప్రపంచంలోనే అతి పురాతనమైన ఓడరేవుల్లో ఇది ఒకటి. అలాగే ఆ లోధాల్ ఓడరేవుకి లింకుగా ఉన్న మరో నగరం ఆనవాళ్లు ఆయనకు కనిపించాయి. ఆ ఆనవాళ్లను వెతుక్కుంటూ వెళ్తే ఆయనకు సాగర గర్భంలో ద్వారక దొరికింది. అంతవరకు ద్వారకా నగరం అభూత కల్పన అని ప్రచారం చేశారు. కానీ శ్రీకృష్ణుడు నడయాడిన ద్వారకను సముద్రంలో వెతికి కనిపెట్టింది కూడా ఈ రావుగారే. ఈ విజువల్స్ అన్నీ భారత పురాతత్వ సంస్థ ఆధ్వర్యంలో ఎస్ఆర్ రావు గారి నిర్దేశంలో విదేశాల నుంచి మెరైన్ డైవర్లను పిలిపించి ద్వారకను అన్వేషించే క్రమంలో సాగర గర్భంలో షూట్ చేసిన అరుదైన వీడియో ఇది. అఫీషియల్ ఎవిడెన్స్. మెరైన్ ఆర్కియాలజిస్టులతో సముద్ర గర్భంలో శోధించి ఆధారాలతో సహా ద్వారక అవశేషాలను బయటకు తెచ్చారు. ద్వారకలో దొరికిన ఆర్టిఫ్యాక్ట్స్, ముద్రలు చూసిన రావు గారు షాక్ అయ్యారు. ఎందుకంటే అవే ముద్రలు, అలాంటి వస్తువులు ఆయనే కనిపెట్టిన లోధాల్లో, అంతకుముందు హరప్ప, మొహంజదారోల్లో కూడా దొరికాయి. ఇటు మహాభారతం ప్రాంతాలుగా చెప్పే హస్తినాపురం, ఇంద్రప్రస్థంగా చెప్పే ఢిల్లీ పురాణఖిల ప్రాంతాల్లో జరిగిన తవ్వకాల్లో కూడా ఇలాంటి వస్తువులే దొరికాయి. ద్వారక ఐదు వేల ఏళ్ల కన్నా ప్రాచీన నగరమని, హస్తినాపురం మహాభారతం నిజమేనని కార్బన్ డేటింగ్ సహా అన్ని ఆధారాలతో నిరూపించిన మహానుభావుడు ఎస్ఆర్ రావు గారు. భారత చరిత్రలో ఇదో పెద్ద టర్నింగ్ పాయింట్. ఇలా ఇండస్ సివిలైజేషన్పై గ్రేట్ రీసెర్చ్ చేసిన గొప్ప ఆర్కియాలజిస్టుల పరిశోధన అనుభవాలతో ఒక పుస్తకం వచ్చింది. ఆ పుస్తకం పేరు The Aryan Invasion Theory a Reappraisal. ఈ పుస్తకాన్ని రాసింది ప్రముఖ చరిత్ర పరిశోధకుడైన శ్రీకాంత్ తలగరి. ఈ పుస్తకంలో ఆర్యుల దండయాత్ర థియరీపై ఎస్ఆర్ రావు గారు ఇలా చెప్పారు. హరప్పాలో వీలర్ ఆధ్వర్యంలో జరిగిన ఆర్కియాలజీ తవ్వకాల్లో ఆర్యుల దండయాత్రకు సంబంధించిన ఆధారాలు ఉన్నాయన్నది పూర్తిగా తప్పని స్టాటిగ్రఫీతో నిరూపించబడింది. ఇక్కడ దాడి చేసేవారు లేరు, దాడికి గురయ్యారు అని చెప్పే ఆధారాలు ఒక్కటి కూడా లేవని ఎస్ఆర్ రావు గారు స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పారు. ఇక గుర్రాలు కనిపించలేదు కనుక భారతీయులకు ఆర్యులు వచ్చే వరకు గుర్రం తెలియదు అనేది పెద్ద వాదన. ప్రభుత్వ ఆర్కియాలజీ అధికారిగా పనిచేసిన ఎస్ఆర్ రావు గారు లోధాల్లో గుర్రం అలాగే బియ్యం ఆనవాళ్లు తాను నిర్వహించిన తవ్వకాల్లోనే చాలా కనిపించాయని చెప్పారు. అయినా పురాతన భారతదేశంలో అశ్వహృదయం అనే సబ్జెక్టే ఉంది. గుర్రం గురించి తెలియడం కాదు, ఆ గుర్రాన్ని వేగంగా పరిగెత్తించే విద్య అశ్వహృదయం. అశ్వహృదయం, అశ్వవైద్యం శాస్త్రాన్ని మన ప్రాచీన భారతీయులు ఎప్పుడో కనిపెట్టారు.